నమస్తే, నేను అవధాని, అవధానం ఛానల్కి స్వాగతం. ఈరోజు సెక్రటేరియట్లో ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి నిర్వహించిన ప్రెస్ కాన్ఫరెన్స్లో చాలా విషయాలు చాలా క్లారిటీతో చాలా స్పష్టంగా చెప్పగలిగాడు. దాంట్లో ఆయన ప్రస్తావించిన ఒక రెండు విషయాలు ఇదేమిటంటే, ఒకటి రెవెన్యూ రికవరీ యాక్ట్ అంటే ఎవరి మీదైనా ఎప్పుడైనా దీన్ని ప్రయోగించవచ్చు. ఇది వాళ్ళు కనుక అవినీతికి పాల్పడ్డారనో, దుర్వినియోగం నిధులు దుర్వినియోగం చేశారనో కనుక నిర్ధారణ అయితే, so that sword of R R Act will be hanging on those who are corrupt or who may prove to be correct corrupt. So ఇది ఒకటి. రెండోది ఆయన చెప్పింది ఏమిటంటే, ఈ మేడిగడ్డ వీటి మీద ఎంక్వైరీ ఇది అవుతున్నాం. అవును, ఇది అవుతోంది. ఎవరు ఎవరు ఎవరికి ఎంతెంత ఏం జరిగింది అని చెప్పి అంటూ ఆయన హరీష్ రావు పేరు తీసుకున్నాడు, కేసీఆర్ పేరు కూడా తీసుకున్నాడు. So it seems they are focusing and they are targeting targeting to find out what happened, to which extent the allegations are there. మొత్తం వీటన్నిటి మీద చాలా సీరియస్గానే వర్కౌట్ చేస్తున్నట్టు కనపడుతుంది. మూడో విషయం ఆయన చెప్పింది, ముఖ్యమంత్రి కాగానే కొత్త కాన్వాయ్ గురించి అధికారులు అడిగినప్పుడు నాకు అవసరం లేదు, నేను నా కారు వాడతాను బస్, మిగిలిన సెక్యూరిటీ వెహికల్స్ రైట్ అని. కానీ ఇవాళ ప్రెస్ కాన్ఫరెన్స్లో ఏం చెప్పాడు, మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు తాను ముఖ్యమంత్రి అవగానే వాడడం కోసము ఇరవై రెండు ల్యాండ్ క్రూయిజర్ కార్లు, each costing about three crores, వాటిని ఆర్డర్ చేశారు. అవి విజయవాడలో మేబీ దాచిపెట్టాడు. దాచిపెట్టే this maybe they are under redesign redesign or something like దానికి రెడీ అయ్యి అక్కడ పెట్టినట్టున్నారు. That's what seems. So so ఇవన్నీ ఏం చేసాయి అంటే అంటే వాస్తవానికి అతను చెప్పిన ఈ మూడు విషయాలు కూడా గవర్నమెంట్ సీరియస్నెస్ని ప్రజలకి తెలియజేస్తున్నాయి. ఆయన చెప్పిన ఇంకొక విషయం కూడా ఏమిటంటే, ఈ టీఎస్పిఎస్సి దీనికి సంబంధించి కొత్త చైర్మన్ని నియమించకుండా అక్కడ పరీక్షలు నిర్వహించడం కానీ లేదా నిర్వహించిన తర్వాత నియామక పత్రాలు ఇవేవి చెల్లుబాటు కావు. పాత వాళ్ళ రిజిగ్నేషన్స్ గవర్నర్ దగ్గర ఉన్నాయి. గవర్నర్ గారు వాటిని యాక్సెప్ట్ చేయాలి. గవర్నర్ గారు కొన్ని రిపోర్ట్లు రాష్ట్రపతికి పంపి ఎదురు చూస్తున్నారు ఒకటి. రెండోది ఏమన్నాడు, వాళ్ళ మీద ఏ చర్యలు ఉంటాయి అనేది కూడా అన్ని విధాలుగా పరిశీలిస్తున్నాము. సో మొత్తం మీద ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ అంతా కూడా what is our focus అనేది చెప్పడానికి ఆయన చాలా స్పష్టమైన వేదికను తీసుకున్నాడు. దాన్ని అందరికీ తెలియజేసేలా ప్రయత్నం చేశాడు. చూద్దాం వీళ్ళు ఏది ఎక్కడి వరకు వెళ్తారు. మీ అవధాని.